ఈరోజు మా పిల్లలకి సెలవండి స్కూలు. ఇదిగోండి మా దివ్య కూడా అందుకే ఉంది. ఒకసారి కట్ చేసిన ఫ్రెండ్స్, ఈరోజు మనం గట్టి పకోడీ చేసుకుంటున్నామండి. అంటే నేను గట్టి పకోడీ చేస్తున్నానండి. చెప్పాను కదా పిండి ఎలా ఆడించాలనేది, అదే పిండితో నేను గట్టి పకోడీ చేస్తున్నాను. ఒకసారి చూడండి. నేనైతే పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకోవాలన్నమాట దీనికి. ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇదిగోండి బాగా మెత్తగా, అంటే ఈ ముక్కలన్నీ విడివిడిగా అయ్యేలా ఉల్లిపాయలన్నీ మనం ఇలా నొక్కుకోవాలన్నమాట. అంటే ముక్కలన్నీ విడివిడిగా అయ్యేలా కాస్త సాల్ట్ వేసి మనం ఇలా ఏం చెప్పాలి, ఇలా కాస్త మెదుపుకోవాలండి. ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇందులో పిండి వేస్తున్నానండి. ఫ్రెండ్స్, నేను ఇందులో ఎటువంటి ఇందులో ఎటువంటి కలర్ కానీ సోడా కానీ ఏమి వేయట్లేదండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఓన్లీ కరివేపాకు వేసాను అంతే. జస్ట్ కొంచెం నీళ్లు చిలకరించుకోవాలండి, ఎక్కువైతే పడ పడదు అస్సలకి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, మనం ఏదే మనం ఏదైనా సరే రసం కానీ సాంబార్ కానీ చేసుకునేటప్పుడు మనం ఇది సైడ్ డిష్లా చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా కలిపానో ఒకసారి చూసారు కదా. జస్ట్ ఇంక నేను ఇది ఆయిల్ మరిగిపోయిందండి, ఆయిల్లో వేసేస్తున్నాను. చూడండి ఒకసారి దగ్గర చూపించు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లి పకోడీ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఏం లేదు ఫ్రెండ్స్, కాస్త ఒక పావు కేజీ ఉల్లిపాయలు కొంచెం పచ్చిమిర్చి వేసుకుని కాస్త దానికి సరిపడా పిండి వేసుకుంటే మనకు బండి మీద చేసే గట్టి పకోడీ రెడీ అయిపోతుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పకోడీ అయితే వేగిపోయింది, నేను తీసేస్తున్నాను. ఒకసారి చూడండి, బండి మీద చేసే గట్టి పకోడీ రెడీ అయిపోయింది. మా దివ్య చూసారా, రెడీగా ఉంది తినడానికి. హాయ్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్.
ఎలా ఉందో తనే చెప్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఉన్న పకోడీ కూడా ఇందులో వేసేస్తాను.
చాలా సింపుల్ అండి. కొంచెం ఓపిక పడితే మనకి బయట చేసుకున్నట్టే ఇంట్లో కూడా మనం చేసి పిల్లలకి పెట్టుకోవచ్చండి. ఎందుకంటే మన చేతితో మనం పిల్లలకి చేసి పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. చాలా సింపుల్ రెసిపీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి మా దివ్య చెప్తుంది. చూసారా ఫ్రెండ్స్, కొంచెం పిండితో ఎంత పకోడీ అయిందో. కాస్త ఓపిక పడి చేసుకున్నట్టయితే వస్తుందండి పకోడీ. ఓకేనా? ఎలా ఉందో దివ్య పట్టు ప్లేట్ పట్టు. దివ్య ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పాలి. బాగుంటే బాగుందని చెప్పు, బాగోపోతే బాగాలేదని చెప్పు, నేనేం అనుకోను.
కాలుతుంది.
ఊదుకొని తిను.
బాగుంది ఫ్రెండ్స్.